తెలంగాణ ఉద్యమానికి మూడు దశలు అనుకుంటే మొట్టమొదటి పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం, రెండవది పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తొలి దశ తెలంగాణ ఉద్యమం, తొంభై ఆరు నుంచి మొదలై కేసీఆర్ గారి రంగప్రవేశం తర్వాత ఒక ఉద్ధృత రూపం తీసుకున్నటువంటి మలిదశ తెలంగాణ ఉద్యమం. ఈ మూడు దశల్లోనూ కూడా ఉద్విగ్న భాగస్వామి జయశంకర్ గారు ఒక్కరే. ఈ మూడు దశల్లోనూ ఆయన భాగస్వామ్యం ఉంది. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, పాలు పోసుకున్న పజ్జొన్న కంకులల్లా పైకి పైకి ఎగిరే ఆ పాల పిట్టలల్లా, మీ ఆశయాల వ్రాలు కనిపించే ఆనవాలు. తెలంగాణ చెరువు తీరు మన జయశంకరు సారు, అలుగు దుంకి పారు పదునైన మాట జోరు, చరిత గల్ల తెలంగాణ తల్లి కడుపులోనా.